నమస్తే, welcome to Jet News bulletin. ముందుగా హెడ్లైన్స్. పిక్నిక్ స్పాట్ గా మారిన బతుకమ్మ కుంట సీఎం రేవంత్ చేతుల మీదుగా ప్రారంభోత్సవం. ఓటుకు నోటు కేసుపై సుప్రీంకోర్టు తీర్పు, మత్తయ్యపై దర్యాప్తు చేయాలని ప్రభుత్వం పిటిషన్. కూటమి ప్రభుత్వానికి బిగ్ షాక్, వైసీపీలో చేరిన కీలక నేతలు. తెలంగాణ వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలు, వరద నీటితో చెరువులను తలపిస్తున్న రోడ్లు. బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బాగంబర్పేటలో సరికొత్త అందాలు సంతరించుకున్న బతుకమ్మ కుంట ప్రజలకు అందుబాటులోకి రానుంది. కబ్జాలతో కుచించుకుపోయి రూపురేఖలు కోల్పోయిన ఈ కుంటను హెచ్ఎండిఏ ఏడు పాయింట్ ఒకటి ఐదు కోట్ల వ్యయంతో సుందరంగా తీర్చిదిద్దింది. ఈ అభివృద్ధి పనులను పూర్తి చేసుకున్న బతుకమ్మ కుంటను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించనున్నారు. ఒకప్పుడు ఈ కుంట జలకలతో విలసిల్లేది. పంతొమ్మిది వందల అరవై రెండు అరవై మూడు నాటి ప్రభుత్వ రికార్డుల ప్రకారం బాగంబర్పేటలోని సర్వే నెంబర్ ఐదు వందల అరవై మూడులో బతుకమ్మ కుంట పద్నాలుగు పాయింట్ సున్నా ఆరు ఎకరాల విస్తీర్ణంలో ఉండేది. బఫర్ జోన్తో కలిపి మొత్తం పదహారు పాయింట్ ఒకటి మూడు ఎకరాలుగా ఉండేది. అయితే కాలక్రమేణా ఆక్రమణల బారిన పడి కేవలం ఐదు పాయింట్ ఒకటి ఐదు ఎకరాలకు పరిమితమైంది. పిచ్చి మొక్కలు, ముళ్ల పొదలతో నిండిపోయి తన ఉనికిని కోల్పోయే స్థితికి చేరింది. మిగిలిన భూమిపై కూడా కొందరు ప్రైవేటు వ్యక్తులు తమదేనంటూ న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ప్రభుత్వ రికార్డులు, ఆధారాలను పరిశీలించిన కోర్టు ఆ భూమి ప్రభుత్వానిదేనని స్పష్టం చేస్తూ తీర్పు ఇచ్చింది. కోర్టు తీర్పుతో మార్గం సుగమం కావడంతో హెచ్ఎండిఏ పునరుద్ధరణ పనులు చేపట్టింది.
నేడు ఈ కుంట ఓ పర్యాటక ప్రాంతంగా మారింది. చెరువు చుట్టూ వాకింగ్ ట్రాక్, పిల్లల కోసం ఆట స్థలం, ఆహ్లాదంగా గడిపేందుకు అనువుగా కుర్చీలు ఏర్పాటు చేశారు. తాజాగా సందర్శకుల కోసం బోటింగ్ సౌకర్యాన్ని కూడా అందుబాటులోకి తెచ్చారు. ప్రారంభోత్సవం సందర్భంగా అధికారులు అక్కడ బతుకమ్మ వేడుకలను కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. దశాబ్దాల పాటు నిర్లక్ష్యానికి గురైన ఓ నీటి వనరు ప్రభుత్వ చొరవతో తిరిగి జీవం పోసుకోవడంతో స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో ఎదురు దెబ్బ తగిలింది. ఓటుకు నోటు కేసు నుంచి జెరూసలేం మత్తయ్య పేరును తొలగిస్తూ తెలంగాణ హైకోర్టు గతంలో ఇచ్చిన తీర్పులో జోక్యం చేసుకోలేమని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. మత్తయ్య పేరును ఎఫ్ఐఆర్ ఛార్జిషీట్ నుంచి క్వాష్ చేయడానికి తగిన కారణాలు ఉన్నాయంటూ హైకోర్టు నిర్ణయాన్ని సుప్రీంకోర్టు సమర్థించింది. ఇక సుప్రీంకోర్టు తీర్పు వెలువడక ముందే జెరూసలేం మత్తయ్య సుప్రీంకోర్టుకు లేఖ రాశారు. ఆ లేఖలో ఈ కేసులో అసలు సూత్రధారులు అప్పటి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ప్రస్తుత తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నారా లోకేష్ అని పేర్కొన్నారు. ఇక దీంతో ఈ కేసులో మత్తయ్యపై దర్యాప్తు జరపాలన్న తెలంగాణ ప్రభుత్వ పిటిషన్ను సుప్రీంకోర్టు తిరస్కరించింది. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్,
ఎస్ లావణ్య, అటు ఓటుకు నోటు కేసు విషయానికి వచ్చేసరికి చూసినట్లయితే గత కొద్ది రోజుల నుంచి కూడా ఇది చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు. అటు తెలంగాణ సీఎం గా ఉన్న రేవంత్ రెడ్డి కానివ్వండి, అటు ఏపీ సీఎం గా ఉన్న చంద్రబాబు కానివ్వండి, వీళ్ళ హయాంలోనే గతంలో ఓ మనీ లాండరింగ్ జరిగిందన్న విషయం అయితే తెరపైకి వచ్చింది. అయితే ఇందులో ఓటుకు నోటు అనే అంశం కూడా తెరపైకి వచ్చి నోట్ల మార్పిడి జరిగిందని చెప్పి కూడా గతంలో చ- చూసినట్టున్నాం మనం. సో ఇదంతా కూడా గత ఒక పన్నెండు సంవత్సరాల నుంచి, పది సంవత్సరాల నుంచి కూడా ఇదంతా తెరపైన నడుస్తూనే ఉంది. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇది అటు ప్రభుత్వం దృష్టికి వచ్చినట్టే, సుప్రీంకోర్టు దృష్టికి వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే తెలంగాణ ప్రభుత్వానికి కంప్లీట్ గా అటు సుప్రీంకోర్టు అటు ఎదురు దెబ్బ తగిలిందని చెప్పొచ్చు. అయితే ఓటు నోటు కేసులో అటు ముత్త మత్తయ్య మత్తయ్య అనే పేరు కూడా అటు తొలగి తెలంగాణ ప్రభుత్వం తొలగిస్తుండే, కోర్టు తొలగిస్తూ కూడా గతంలో ఇచ్చిన తీర్పులో జోక్యం చేసుకోలేమని చెప్పి కూడా అటు సుప్రీంకోర్టు కూడా స్పష్టం చేసింది. అయితే మత్తయ్య పేరును F I R charge sheet charge sheet నుంచి కూడా అటు క్వాష్ చేయడానికి తగిన కారణాలు ఉన్నాయంటూ కూడా అటు హైకోర్టు అయితే నిర్ణయాన్ని అయితే సుప్రీంకోర్టు సమర్థించిందని చెప్పొచ్చు. అయితే సుప్రీంకోర్టు కూడా తీర్పు వెలువడక ముందే అటు ముత్తయ్య సుప్రీంకోర్టు అటు ముత్తయ్యకైతే సుప్రీం ముత్తయ్య అయితే సుప్రీంకోర్టుకు లేఖ అయితే రాశారు. ఆ లేఖలో కూడా ఈ కేసులో అసలు సూత్రధారులు అప్పటి ఏపీ చంద్రబాబు, సీఎం చంద్రబాబు, అదేవిధంగా ప్రస్తుతం తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి అని అయితే తను క్లియర్ గా పేర్కొన్నారు. అంతేకాకుండా అటు నారా లోకేష్ హస్తం కూడా ఇందులో ఉందని అయితే తను చెప్పడం జరిగింది. అయితే ఈ కేసులో ప్రధానంగా ఉన్న వ్యక్తులను కాకుండా నేను నాకు ఎటువంటి సంబంధం లేని వ్యక్తిని, అంటే నేను కేవలం నిమిత్తుని మాత్రమే, కానీ నన్ను ప్రతిసారి వీళ్ళు తెరపైకి తీసుకొస్తున్నారని చెప్పి కూడా మత్తయ్య అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఈ కేసులో కూడా అటు మత్తయ్యపై దర్యాప్తు జరపాలన్న తెలంగాణ ప్రభుత్వం అటు పిటిషన్ అటు పిటిషన్ అయితే కొట్టేసినట్టుగా అయితే తెలుస్తుంది. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం క్లియర్ గా అటు ఇన్వెస్టిగేషన్ చేయాలి, మత్తయ్యపై దర్యాప్తు చేసి తగిన చర్యలు తీసుకునే విధంగా అటు మిస్టేక్ ఎంతవరకు ఉందన్న దానిపైన కూడా ఆరా తీయాలని చెప్పి అటు సుప్రీంకోర్టుని ఆశ్రయించినా కూడా అటు సుప్రీంకోర్టు అయితే దాన్ని తిరస్కరించినట్టుగా అయితే తెలుస్తుంది. ఎందుకంటే గతంలో కూడా గత మొదటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అటు రేవంత్ రెడ్డి పేరు కానీ అదే విధంగా చంద్రబాబు పేరు మాత్రమే తెరపైకి వస్తున్నాయి, కానీ ఎప్పుడు మత్తయ్య పేరు అయితే తెరపైకి రాలేదు. కానీ ఈ మధ్య కాలంలో మత్తయ్య పేరు రావడం అయితే గతంలో వాళ్ళు ఒప్పుకున్నారు. అంటే ఓటుకు నోటు అనే అంశం పైన కూడా చాలా వరకు జరిగింది, కేసెస్ అయితే జరిగాయి. సో అప్పట్లో ఉన్నప్పుడు అప్పుడు అటు ఎమ్మెల్యేగా కొనసాగిన సీఎం రేవంత్ రెడ్డి ఆ గతంలో అయితే ఎమ్మెల్యేగా తను విధులు నిర్వహించిన సమయంలో ఈ ఓటుకు నోటు అయితే ఆంధ్రాకి సంబంధించిన డబ్బులు అన్ని కూడా ఇటు తెలంగాణకు బదిలీ అయ్యే అంశం పైన అయితే కొంతమంది బినామీలు ఉన్న బినామీలకు ఈ డబ్బులు పంపించే ప్రక్రియలోనే ఇదంతా కూడా ఒక తెలియని వ్యక్తి, మూడో వ్యక్తి అటు వీడియో షూట్ చేసి అటు సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. దీని నేపథ్యంలోనే అటు ఓటుకు నోటు అనేది కూడా బయటికి వచ్చిన తర్వాత చాలా సంచలనం క్రియేట్ చేసింది. ఆల్మోస్ట్ ఆ సమయంలో చూసినట్టయితే ఇదంతా కూడా ఒక హైలైట్ ఇన్ఫర్మేషన్ అనే చెప్పొచ్చు. అయితే అది ఇప్పటికి కూడా కొనసాగుతూనే ఉంది. అటు మత్తయ్య అయితే అటు సుప్రీంకోర్టు అయితే తనకు తన పైన వేసిన పిటిషన్ అంటే తన పిటిషన్ కూడా కొట్టేసిన తిరస్కరించినట్టుగా అయితే తెలుసు. అటు ఇటు తెలంగాణ ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇందులో పా పాలుంది కాబట్టి ఖచ్చితంగా తన పైన యాక్షన్ తీసుకునే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. Lavanya.
Right, thank you Bharat.
ఆంధ్రప్రదేశ్లో అధికార కూటమి పార్టీలకు ఎదురు దెబ్బ తగిలింది. పలువురు టీడీపీ, బీజేపీ నేతలు వైసీపీలో చేరారు. తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరారు. వారందరికీ వైఎస్ జగన్ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఇక వైసీపీలో చేరిన వారిలో కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు టీడీపీకి చెందిన మధు మల్లికార్జున్, బీజేపీ నేత మురహరి రెడ్డి, బీజేపీ నేత కిరణ్ కుమార్ వారి అనుచరులు వైసీపీలో చేరారు. వీరంతా కర్నూలు జిల్లాలో కీలక నేతలు ఉన్నారు. మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తోంది. మల్కాజ్గిరి, నేరేడ్మెట్, మిర్జాల్గూడ, చిన్నయ్య మార్గ్, మౌలాలి తదితర ప్రాంతాల్లో కురుస్తున్న వర్షానికి రోడ్డు వరద నీటితో చెరువులను తలపిస్తున్నాయి. విధులకు వెళ్తున్న ఉద్యోగులు వర్షంలో తడిసి ముద్దవుతున్నారు. ఇక రోడ్లపై ఉన్న గుంతలు కనిపించకపోవడంతో వాహనదారులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కురిసిన వర్షానికి సరికొండ నరసింహారెడ్డి కళ్యాణ మండపం వద్ద ఉన్న నాలాలో అక్కడే ఉన్న రోజువారీ డంపింగ్ యార్డు చెత్త కుప్పలు నాలాలో ఇరుక్కుపోయి వర్షపు నీరు పూర్తిగా రోడ్డు మీదకు చేరింది. ప్రయాణికులకు కలుగుతుండటంతో ఇబ్బంది కలుగుతుండటంతో రాజీవ్ గాంధీ నగర్ వాసులు ఆ వ్యర్థాలను తొలగించడం జరిగింది. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రారంభించిన సీఎం బ్రేక్ఫాస్ట్ స్కీమ్ను నిలిపివేసి రెండేళ్ల తర్వాత తిరిగి ప్రారంభిస్తామని ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలోని పేద విద్యార్థులకు ఉదయం అల్పాహారం అందించే ఈ పథకాన్ని ఆయన హార్ట్ టచింగ్ గా అభివర్ణించారు.
C M morning.
ఈ పథకం చాలా గొప్పదని, ఇదే స్ఫూర్తితో తాను తెలంగాణలో కూడా దీనిని అమలు చేస్తానని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఈ పథకం ద్వారా పేద విద్యార్థులకు పోషకాహారం అందించి వారి ఆరోగ్యానికి, విద్యకు దోహదపడతామని ఆయన అన్నారు.
These four schemes are excellent and entire India must try to follow. First scheme, C M Morning Breakfast Scheme. This is heart-touching scheme where the parents are laborer, they are going to work in the early morning. They could not feed their kids to send to school. The Tamil Nadu school, Tamil Nadu government is going to care, take care of those poorest of the poor student. This is very heart-touching scheme. I wanted to announce here on in this dais, Telangana government is going to implement this scheme in next academic year.
భారీ నష్టాల కారణంగా Hyderabad metro phase one project నుంచి వైదొలగాలని ఎల్ఎన్టీ సంస్థ నిర్ణయించుకుంది. ఈ మేరకు ఫేజ్ వన్ లో ఉన్న తమ పూర్తి వాటాను తెలంగాణ ప్రభుత్వానికి విక్రయించనున్నట్లు ప్రకటించింది. ఈ పరిణామంతో హైదరాబాద్ మెట్రో రైలు ప్రాజెక్టు మొదటి దశ పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలోకి రానుంది. ఈ ఒప్పందంలో భాగంగా తెలంగాణ ప్రభుత్వం L and T metro rail Hyderabad limited L T M R H L రుణాలను స్వాధీనం చేసుకుంటుంది. అదనంగా ఎల్ఎన్టీ సంస్థకు ఐదు వేల తొమ్మిది వందల కోట్లు చెల్లించనుంది. ఈ నిర్ణయానికి ప్రధాన కారణం ప్రాజెక్టులో ఎల్ఎన్టీ సంస్థకు వస్తున్న భారీ నష్టాలు, కోవిడ్ నైన్టీన్ మహమ్మారి, ప్రయాణికుల సంఖ్య తగ్గడం, అంచనా వ్యయం పెరగడం వంటివి నష్టాలకు దారితీశాయి. సిర్పూర్ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే కోనేరు కొన్నప్ప తిరిగి బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఆయన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కోనప్ప సోదరుడు కోనేరు కృష్ణారావు సైతం బీఆర్ఎస్ లో చేరారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి పాల్గొన్నారు. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు ఎన్నికలకు ముందు ఆయన బీఆర్ఎస్ కు రాజీనామా చేసి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఆ పార్టీని వీడి తిరిగి బీఆర్ఎస్ లో చేరారు.
తెలంగాణ రాష్ట్రం నుంచి తిరుపతికి వెళ్లే ప్రయాణికులకు శుభవార్త. ప్రస్తుతం కర్నూలు మీదుగా సుదూరం చుట్టూ తిరిగి వెళ్లాల్సిన అవసరాన్ని తగ్గించే దిశగా కీలక అడుగు పడింది. కర్నూలు జిల్లాలోని కృష్ణానదిపై సోమశిల వద్ద కేబుల్ బ్రిడ్జి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం అనుమతులు మంజూరు చేసింది. సుమారు కిలోమీటరు మేర నిర్మించ తలపెట్టిన ఈ వంతెన అందుబాటులోకి వస్తే తెలంగాణ నుంచి తిరుపతికి ప్రయాణ దూరం సుమారు తొంభై కిలోమీటర్ల వరకు తగ్గనుంది. ఇది తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్లే తెలంగాణ భక్తులకు భారీ ఊరటనిస్తుంది. ప్రస్తుతం ప్రయాణంలో ఎదురవుతున్న దూర భారం, పలు ప్రమాదాలను నివారించడానికి ఈ బ్రిడ్జి దోహదపడుతుంది. ఈ ఐకానిక్ కేబుల్ వంతెనను పర్యాటక కేంద్రంగా కూడా అభివృద్ధి చేయనున్నారు. ఇది దేశంలోనే మొదటి కేబుల్ కమ్ సస్పెన్షన్ బ్రిడ్జిగా నిలవనుంది. త్వరలోనే ఈ వంతెన నిర్మాణ పనులు ప్రారంభం కానున్నాయని అధికారులు తెలిపారు. జిల్లా యువతకు ఉపాధి అవకాశాలను అందించడానికి వికాస ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఇరవై ఏడున ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు రాజమహేంద్రవరం కలెక్టరేట్ సమీపంలోని వికాస కార్యాలయంలో జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి తెలిపారు. ఈ ఉద్యోగ మేళాలో S S C, inter, degree, I T I, diploma, B Tech ఉత్తీర్ణులైన ముప్పై ఐదు ఏళ్లలోపు అభ్యర్థులు ఇంటర్వ్యూలలో పాల్గొనవచ్చని చెప్పారు. ఎంపికైన వారికి నెలకు పదివేల రూపాయల నుంచి ఇరవై నాలుగు వేల రూపాయల వరకు వేతనంతో పాటు ఇన్సెంటివ్, భోజనం, వసతి, రవాణా సదుపాయాలు ఆయా సంస్థల ప్రకారం కల్పించబడతాయని పేర్కొన్నారు. ఆసక్తి గల అభ్యర్థులు ఒరిజినల్ సర్టిఫికెట్లు, జిరాక్స్ కాపీలు తీసుకుని హాజరు కావాలని వికాస ప్రాజెక్ట్ డైరెక్టర్ లచ్చారావు సూచించారు.
Long Keep using my and best part is Jharkhand से कौन है?
మేడ్చల్ జిల్లా కాప్రా జీహెచ్ఎంసీ ఆఫీస్ ఆవరణలో జీహెచ్ఎంసీ ఉద్యోగులు, సిబ్బంది, డ్వాక్రా గ్రూపు మహిళలు, ఆశా వర్కర్లతో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. బతుకమ్మ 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 ఉయ్యాలో బంగారు బతుకమ్మ సంబరాలు చేశారు. పాటలు పాడుతూ, ఆటపాటలతో నృత్యాలు చేస్తూ ఉత్సాహభరితంగా సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా డిప్యూటీ కమిషనర్ జగన్ మాట్లాడుతూ కాప్రా సర్కిల్ పరిధిలోని ప్రజలకు, జీహెచ్ఎంసీ వివిధ విభాగాల సిబ్బందికి, ముఖ్యంగా ఆడపడుచులకు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. డిప్యూటీ కమిషనర్ జగన్ అధికారులు, సిబ్బందితో కలిసి బతుకమ్మ దాండియా ఆడి సందడి చేశారు. తిరుపతి జిల్లా చిట్టమూరు మండలం పిట్టివానిపల్లె గ్రామస్తులు తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడించి నిరసన తెలిపారు. ప్రభుత్వం పోరంబోకు భూముల్లో ఎలాంటి అనుమతులు లేకుండా కొందరు అక్రమంగా రొయ్యల గుంటలు తవ్వుతూ ఉన్నారని, వాటిని వెంటనే నిలిపివేయాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు.
దేవుడి స్థలం అది, దేవుడిగా వదిలేస్తాం. ఇంకోటి ముప్పై సెంట్లు.
విషయము మీ తరఫున సర్పంచ్ గారు మొన్న వచ్చి
గ్రామస్తుల నిరసనపై తహసీల్దార్ నరేష్ స్పందించారు. సర్వేయర్ సమగ్రంగా సర్వే చేసి నివేదిక ఇస్తామని తెలిపారు. అక్రమంగా రొయ్యల గుంటలు చేపట్టినట్టు తేలితే వాటిని వెంటనే తొలగిస్తామన్నారు. అప్పటి వరకు గ్రామంలో ఎవరూ ఎలాంటి ఆటంకాలు సృష్టించవద్దని గ్రామస్తులకు సూచించారు. నివేదిక అందిన తర్వాత తప్పక చర్యలు తీసుకుంటామని ఆయన స్పష్టం చేశారు.
గుంటలో పెండింగ్ ఉండదు, చేయకూడదని పందారు వేశారు సార్.
సార్, చిన్న విషయం సార్, సార్ చిన్న విషయం.
గవర్నమెంట్ తరఫున వేసినా కానీ ఇప్పుడు కూడా వాళ్ళు దాని గుంట తవ్వినారు సార్. జేసీబీ మీద నెంబర్ ప్లేట్ లేదు సార్. జేసీబీని ఆడే పెట్టుకొని వారం నుంచి ఆడే పెట్టుకొని మేము ఇంటికి పోయి అన్నం తినేసి వచ్చేటప్పుడు బండి పెడుతున్నారు.
భూమి మీద సబ్ డివిజన్ జరగల, పార్ట్ ఉంది, దాన్ని సబ్ డివిజన్లో కూర్చోబెట్టాలి, అది సర్వేర్ పని. సర్వేర్ నేను డీటెయిల్ రిపోర్ట్ ఇస్తాను సార్ అన్నాడు.
అది అయ్యేంత వరకు కూడా వాళ్ళు దిగకూడదు కదా, డిస్టర్బ్ చేసేస్తారు కదా.
వెయిట్ చేయమన్నా అంటే వీడు పోయి అక్కడ డిస్టర్బ్ చేయటం దేనికి?
డిస్టర్బ్ చేసిన తర్వాత యువతల వాళ్ళు ఏ విధంగా అవుతున్నారు చెప్పినారు అని వీళ్ళు.
వీళ్ళేందో మళ్ళీ నేనేందో చెప్పానని వీళ్ళు పోయినట్టు వీళ్ళు.
అదే నేను అనేది కూడా, ఏం చేసినా అధికారులదే తప్పు. వాళ్ళదే వాళ్ళదే చేస్తే పోద్ది. రెండోది లేదనుకుంటే మీరు కనీసం పోయేసి కొంచెం ఆర్ఐకో వీళ్ళకన్నా చెప్పి కొంచెం
నేను అసలు ల్యాండ్ అదే అదే ఇప్పుడు వాళ్ళకి చెప్పాను, వాళ్ళు వాళ్ళు మాత్రం అక్కడే కూర్చొని మా విఆర్ఐ కూడా పోయి ఆపేయమని చెప్పాడు అన్న.
కూర్చోలేదు సార్. నేను కూర్చోలేదని చెప్పాను కదా సార్. మీరు గట్టిగా ఇదంటే అవతల వాళ్ళు పెట్టే అంత శక్తి రాదు కదా అని చెప్పని మేము అనేది. లేదు రాజకీయం ఇంకొకటో సపోర్ట్ ఉండింది
ఇప్పుడు మీరు మీతో మాట్లాడాను, మీరు విన్నారు, మళ్ళీ బయటకు పోయి మీరు ఇంకొక విధంగా నా గురించి చెప్తే దానికి నేనేం చేయలేను.
అది ఓకే.
నేను చెప్పాను వాళ్ళకి, అరే బాబు నేను వెయిట్ చెయ్యి, నేను నాలుగు రోజులు వెయిట్ చెయ్యి, నేను రికార్డ్ చూడాలి అంతా చేయాలి. సరే సార్ అట్టాగే సార్ అన్నాడు. వాడు పోయి ఆడ బండి పెడితే ఇంకా నా మాటకి ఏం విలువ ఇచ్చినట్టు?
బండి పెడితే తప్పు అని చెప్పి సరే చూడండి సార్, అదే రాస్తాం సార్. ఇద్దరిని దిగద్దన్నారు, తర్వాత చూస్తామన్నారు అని చెప్పి రాస్తాం సార్.
అంతే అంతే.
ఎందుకంటే ఇంకొకటి మళ్ళీ ఇష్యూ క్రియేట్ కాకుండా ఉండేదానికి కూడా ఛాన్సెస్.
ఇంకొకటి ఇంకొక ఇష్యూ క్రియేట్ అవుతుంది.
మళ్ళీ ఇది ఒకటి పోయి వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇంకొకటి కూడా చెప్తున్నారు. ఎంఆర్ఓఎస్లో ఈ పంచాయతీలు ఈ పంచాయతీలు ఈ పంచాయతీలు అన్నీ.
పెద్దపల్లి పట్టణ కేంద్రంలో లయన్స్ క్లబ్ స్థాపించి రెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా క్లబ్ నాయకులు జయపాల్ రెడ్డి, కావేటి రాజగోపాల్ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో గత రెండు సంవత్సరాలుగా నిరంతరం కొనసాగిస్తున్న సేవా కార్యక్రమాలను కొనియాడారు. లయన్స్ క్లబ్ గత రెండు సంవత్సరాలుగా ప్రభుత్వ ఆసుపత్రిలోని ఇన్పేషెంట్లకు ప్రతిరోజు రెండు వందల మందికి పైగా అల్పాహారాన్ని అందిస్తోంది. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన లయన్స్ క్లబ్ ఉమ్మడి జిల్లా గవర్నర్ కోదండ రాములు అల్పాహార కార్యక్రమమే కాకుండా భవిష్యత్తులో మధ్యాహ్న భోజనాన్ని కూడా ఏర్పాటు చేస్తామని ప్రకటించారు.
డిస్ట్రిక్ట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ మాట్లాడుతున్నాను. గత రెండు సంవత్సరాలుగా నిరంతరాయంగా వర్షం ఉన్నా ఏమున్నా పేషెంట్స్కి అల్పాహారం అందించే లయన్స్ క్లబ్ పెద్దపల్లి వారికి నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. దాదాపు ఇక్కడ మనకు ఒక రెండు వందల మంది పేషెంట్స్ ఇన్ పేషెంట్స్గా ఉంటారు. అండ్ వాళ్ళు టూ హండ్రెడ్ పీపుల్కి పర్ డే చొప్పున నిరంతరాయంగా ఇంతవరకు రెండేళ్ళ నుంచి కంటిన్యూస్గా వాళ్ళు టిఫిన్స్ పెట్టడం అనేది జరుగుతూ ఉంది. ఇట్లాంటి మంచి కార్యక్రమం చేస్తున్న వాళ్ళందరికీ కూడా నా అభినందనలు తెలుపుతున్నాను.
వచ్చినందుకు మరియు ఇంతమంది ముందట నా పుట్టినరోజు జరుపుకోవడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. సో అందరూ కూడా ఈ విధంగా పుట్టినరోజులు ఈ విధంగా జరుపుకొని అందరూ చాలా సంతోష అందరి ముందర అందరి మధ్యలో బాగుంటుందని నా ఉద్దేశం. సో అందరూ ఈ మీల్స్ ఆన్ వీల్స్ ప్రోగ్రామ్కి ఐదర్ లయన్స్ క్లబ్ సభ్యులు కానీ ఇంకా ఏ ఇతరులు కానీ ముందుకు రావాలని నేను కోరుతున్నాను.
లయన్స్ క్లబ్ ఆఫ్ పెద్దపల్లి ఆధ్వర్యంలో మనము ప్రతిరోజు నిత్యం అల్పాహార పంపిణీ కార్యక్రమాన్ని ఏడు వందల ముప్పై ఒక్క రోజులు నిర్వీర్యంగా కొనసాగించడం జరిగింది. దీనికి దీ ఇక్కడికి వచ్చినటువంటి పేషెంట్స్ కానీ సహాయకులకు కానీ వారికి టిఫిన్ అందించాలనే ఉద్దేశంతో దీన్ని ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభించిన రోజు నుండి కూడా ఇప్పటి వరకు దిగ్విజయంగా దీన్ని కొనసాగించుకోవడం జరుగుతుంది. ఈ అల్పాహార పంపిణీ కార్యక్రమానికి సహకరించినటువంటి మా లయన్స్ క్లబ్ ఆఫ్ పెద్దపల్లి మిత్రులు పెద్దలకు మరియు మిత్రులకు మరియు ఈ పట్టణ ప్రాంతానికి చెందిన ప్రముఖులకు ప్రముఖులు కూడా మాకు డొనేషన్ ఇచ్చి సహకరించినందుకు కూడా వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాన్ని ముందు ముందు కూడా తీసుకుపోవాలనే ఆలోచనతోనే ఉన్నాము. మధ్యాహ్న భోజన కార్యక్రమాన్ని కూడా
ఈ ప్రోగ్రాం నిర్వహించడానికి ముఖ్యంగా మన లయన్స్ క్లబ్ ఆఫ్ పెద్దపల్లి వారితో పాటు దాని కోఆర్డినేటర్, ఈ ప్రోగ్రాం కోఆర్డినేటర్ అటువంటి జైపాల్ రెడ్డి గారు కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా సివిల్ హాస్పిటల్లో వచ్చే వాళ్ళు పేద రోగులు ఉంటారు. ఆ పేద రోగులతో పాటు వారు ఒకరో ఇద్దరు వారి బంధువులు కూడా వస్తారు కాబట్టి వారి బంధువులకి ఆహారం కొరకు మళ్ళీ బయటికి వెళ్ళి ఖర్చు చేసుకునేంత స్తోమత తక్కువ ఉంటుంది. కాబట్టి వారికి కొరకు ఈ వాళ్ళ అటెండెంట్స్కి ఈ అల్పాహార వితరణ ద్వారా సహకరించడం జరుగుతుంది. ఇటువంటి చక్కని కార్యక్రమం మన జిల్లాలో జిల్లా వ్యాప్తంగా.
కానీ మన ఆ, ఇంట్లో జరిగే ఏ దానికైనా కూడా, ఏ అకేషన్కైనా కూడా, పుట్టినరోజే కానివ్వండి, ఇంకా వేరే ఏ అకేషన్ ఉన్నా కూడా మరి ఇక్కడ మీరు లయన్స్ క్లబ్ని సంప్రదించి డొనేషన్స్ ఇచ్చి ఈ అన్నదానానికి అంటే అల్పాహార పంపిణీకి సహకరించవలసిందిగా అందరినీ కోరుతున్నాము. ఎందుకంటే అందరికీ తెలుసు అన్నం అనేది పరబ్రహ్మ స్వరూపం. దీన్ని మనము ఎవరికైనా దానం చేసినట్టయితే, ప్రసాదంగా ఇచ్చినట్టయితే మనకు సంతోషం.
ఇవి ఇప్పటి వరకున్న bulletin updates. Keep watching Jet News.